MEDCHal మున్సిపాలిటీ గిర్మాపూర్లో తన స్వంత నిధులతో నూతనంగా నిర్మాణం చేపట్టిన ముదిరాజ్ సంఘం భవనం, రజక సంఘం భవనాల ప్రారంభోత్సవంలో మల్లారెడ్డి పాల్గొని ప్రారంభించారు. అనంతరం గ్రామంలో పునర్నిర్మాణం చేసిన దర్గాను సందర్శించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం జరిగింది. అంతకుముందు గిర్మాపూర్లోని గుట్టల మల్లన్న జాతరలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ గుట్టల మల్లన్న జాతరలో పాల్గొన్నందుకు సంతోషంగా ఉందన్నారు. తనకు ప్రజాసేవ చేయడం అంటే ఎంతో ఇష్టమని అన్నారు. గత ఐదు సంవత్సరాల కాలంలో MEDCHal మండలంలో ప్రతి గ్రామంలో సీసీ రోడ్డు నిర్మాణాలు, డ్రైనేజీ పనులను పూర్తి చేసి అభివృద్ధి చేశామని తెలిపారు. అదేవిధంగా గ్రామాలలో పురాతన ఆలయాలను పునర్నిర్మాణం చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో MEDCHal మున్సిపాలిటీ బీఆర్ఎస్ అధ్యక్షులు భాస్కర్ యాదవ్, మండల అధ్యక్షులు దయానంద్ యాదవ్, కౌన్సిలర్లు లావణ్య హనుమంత్ రెడ్డి, తుడుం గణేష్, కోఆప్షన్ నవీన్ రెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ పద్మారెడ్డి, గిర్మాపూర్ మాజీ ఎంపీటీసీ రాజిరెడ్డి, జగన్ రెడ్డి, వీరభద్రారెడ్డి, సద్ది సురేష్ రెడ్డి, తుడుం గణేష్, సందీప్ గౌడ్, నాగరాజు, గోపాల్ రెడ్డి, ముదిరాజ్ సంఘం నాయకులు, రజక సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరం నా కుల సంఘాలకు కానీ, కుల సంఘాల భవనం కానీ, నూట ఇరవై టెంపుల్ కానీ, మంచిగా రోడ్లు కానీ, ఇవన్నీ కూడా MEDChal అరవై ఒక్క గ్రామాల్లో అందంగా తీర్చిదిద్దిన పోయిన పీరియడ్లో మళ్ళీ వాళ్ళందరూ కూడా నన్ను అట్లనే గెలిపించారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకా కూడా నా మిగిలినంత జీవితం అంతా కూడా ప్రజాసేవ, మంచి ఇంజనీర్లను, డాక్టర్లను తయారు చేయాలని.